దిక్కుమాలిన బేదలు అంటే అనాథలైన బేదలు వాళ్ళకి ఎక్కడా లేదు అవకాశం నువ్వు కూడా చేయూలేస్తే వాళ్ళు చచ్చిపోవటమే వాళ్ళు చచ్చిపోవటమే వాళ్ళు చచ్చిపోవటమే గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చారు ఒక ముసలమ్మని ఒక ఓల్డ్ ఏజ్ లో పదిహేను ఏళ్ళు వంట వండి పెట్టింది ముసలి వాళ్ళకి ఆమెకి ఏం జబ్బు వచ్చిందో తెలియదు నడుమ దగ్గర నుంచి కాళ్ళు పడిపోయిన చచ్చ వచ్చేసింది ఏమైనా చెప్పమంటారా ప్రార్థన చేయమంటారా చెప్పమంటారా ప్రార్థన చేయమంటారు ఇబ్బంది లేదుగా అది మీరు వద్దన్న నేను చెప్తాను లేదు ఎందుకంటే నేను చెప్పకపోతే ఎవరు చెబుతారు మీకు చెబుతాను నడు వంద చచ్చి పదిహేను ఏళ్ళు చేసింది పాపం తల్లి చచ్చిపడిపోతే ఇక ఆమె కూర్చున్న దగ్గరే అన్ని కార్యక్రమాలు ఆమెకి ఎవ్వరు లేరు పిల్లలు లేరు భర్త చచ్చిపోయారు ఎవ్వరు లేరు అనాథ అనాథలు అనగానే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ చిన్నపిల్లలు అనాథలైన పిల్లలు అని కానీ అనాథలైన వృద్ధులు ఉంటారని మీకు తెలుసా అనాథలైన యవనలు ఉంటారని మీకు తెలుసా ఉన్నారు మనం వాళ్ళని చూడవచ్చు వీళ్ళని చూడవచ్చు దృష్టిలో పెట్టుకోండి చెప్తున్నాను నీకు స్థామతి ఇచ్చినప్పుడు చూడవయ్యా అదుకో దేవుడు దీవిస్తాడు రాసుంది అక్కడ నేను చెప్పట్లా అది దేవుడి ఉపవాసాలు లెక్కలో చేర్చుకున్నాడు అది ఓల్డేస్ కాంపౌండ్కి ఒక పరదాట తెగేసి ఆ పరదా కింద నొలక మంచమేసి ఆ మంచంలో కూర్చోబెట్టారు అక్కడే ఉండు అక్కడే నొలక మంచంలో ఆమె ఒకటి రోజులు చేస్తే మొత్తం కింద పడిపోయేటట్టు సెట్ చేసి అక్కడే పెట్టేస్తే ఘోరమైన వరద ఒక ఒకరోజు అందరూ లోపల పోయి తలుపులు వేసుకున్నారు ఏమేమి కాంపౌండ్లో ఆ పరదా కింద ఉంది ఓ ఓ ఓ అని కేకలేస్తుంది ఎవరు రాలా బయటికి ఆమె తీసుకెళ్ళటాన్ని పిడుగులు పెళ్ళ పెళ్ళ ఎంతైనా ఆడమనిషి కదండి ఆమెది ప్రాణమే కదా ఆమె చెప్తుంటే నా గుండె గడగళ్ళు ఆడిపోయింది ప్రాణం ఎదగళ్ళు ఆడిపోయిందన్న ఇంకొకటి చెప్పిన ఆమె మంచం ఎత్తు నీళ్లు పారుతూ ఉంటే పాములు వస్తున్నాయంట ఆ మంచం దగ్గరికి ప్రాణాలు ఎంత అవిసిపోయి ఉంటాయో చూడండి వెళ్ళలేదు కాళ్ళు లేవు చచ్చుబడిపోయినాయి పలకరించే నాదులు లేడు చిమ్మ చీకటి రాత్రి మెరుపులు మెరుస్తున్నప్పుడు ఆ మెరుపుల్లో కనపడతాయి పాములు కేకలే సరిసి మొత్తుకున్న పలకరించే దిక్కు లేదు చివరికి ఆమెని తట్టుకోలేక వాళ్ళు తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చి వెళ్ళిపోయారంట గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చి వెళ్ళిపోతే ఒక నర్సు మీలాంటి తల్లి ప్రేమ కలిగిన తల్లి మూడు నాలుగు రోజులు ఐదారు రోజులు ఐద్యం చేసి పంపించేసాల వాస్తవంగా నెల రోజులు పెట్టుకుందా ఆమెను అట్లనే ఏవో సాగులు చెప్తా నెల రోజులు పెట్టుకుంది హాస్పిటల్లో అరిసారు ఏందని ఎక్కడే ఉంచేటట్టున్నావు నువ్వు వైద్యం చేయాలి పంపించేయాలి ఏంటి నువ్వు అని చెప్పని ఆమె క్లాస్ ఇస్తే ఆమె ఆలోచనలో పడింది పెద్దమ్మా నేను ఈడ జోడాది కాదు పెద్దమ్మా నా ఉద్యోగం ఊడేటట్టుంది నువ్వు గిటన్ వెళ్ళిపోవాల్సిందే నీకు ఎవరు లేరా అని అడిగి ఎవరు లేరమ్మా నాకు నువ్వు ఇటన్ వెళ్ళిపోవాల్సిందే పెద్దమ్మా అమ్మ నెల రోజులు నన్ను చక్కగా చూసుకున్నాను బిడ్డలాగా ఒక్క సాయం చేస్తావా అన్నట్టు అమ్ముసలమ్మా చెప్పు అంటే నన్ను ఏం చేయొద్దమ్మా ఒక ఆటో మాట్లాడి ఆటోలో నన్ను ఎక్కించుకొని అటు గణపారం వాక్ కానీ ఇటు ఓగేరు వాక్ కానీ పారుతుంటాయి కదా ఆ పారే నీళ్ళ ఒడ్డున నన్ను వదిలిపెట్టమ్మా చాలు నాకు అన్నట్టు పారే నీళ్ళ ఒడ్డున నన్ను వదిలిపెట్టమ్మా నాకు ఒక్క సాయం చేయమ్మా అంటే ఎందుకు అడిగిందో తెలుసా దూకటానికి అప్పుడు ఎవరికి బరువు కాకుండా వెళ్ళిపోతాగా ఒక్కసాయం చేయమ్మా ఆమె గుండె కదిలిపోయి నేను ఇక్కడ ఉంచితేనేమో నా ఉద్యోగం పోయేటట్టు నీళ్ళు అరుస్తున్నారు హాస్పిటల్లో యాజమాన్యం ఏమేమి తీసుకెళ్ళి వాగోటిని వదిలిపెట్టమంటుంది వదిలితే చచ్చిపోయింది అన్యాయం దూకిద్ది ఎందుకంటే నడవలేదు ఒడ్డున వదిలిపెడితే దోగాడుతా దోగాడుతా దూకేసి అది ప్లాన్ అని ఆ రోజు ఆమె అడిగిన రోజు బాధపడుతుంటే అదే రోజు తండ్రి సన్నిధి నుంచి కొంతమంది ఆత్మీయ బిడ్డలు అక్కడున్న రోగులకి కాయలు అవి పంచడానికి వెళ్ళారట పంచడానికి వెళ్తే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగిన ఆ నర్స్ మేము తండ్రి సన్నిధి నుంచి వచ్చామమ్మా అంటే సరే చూడండి రోగులకి అందరు చూడండి పంపి అంత పంచనిచ్చి అడ్రస్ ఏమిటి అని వివరాలు తెలుసుకొని ఒక ఆటో మాట్లాడుకొని ఆమె బట్టలు ఆమె సామాను మొత్తం వేసుకొని ఆమెను ఎక్కించుకొని ఆటో తీసుకొని నీళ్ళ రొడ్డుకు తీసుకెళ్ళాలా నేరుగా తెచ్చి ఆ బయట ఉంటే శుక్రవారం రోజు ఉపవాస ప్రార్థన జరుగుతుంటే ఆ పందిళ్ళు పెట్టిపోయింది గురువారం రోజు మన వాళ్ళు దర్శించారు మరుసటి రోజు శుక్రవారం రోజు అడిగింది ఆయన ఎప్పుడు ఉంటాడు ఆయన ఎప్పుడు ఉంటాడు శుక్రవారం రోజు ఉంటాడు అప్పుడు ఏం చేసేవాడిని పంజళ్లలో కూడా వెళ్ళి ప్రార్థన చేసేవాడిని బాగాలేని వాళ్ళు అక్కడ ఉంటే అక్కడికి కూడా ప్రార్థన చేసేవాడు ఆహా వస్తాడా ఓకే అని చెప్పి తెలుసుకొని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయి అడ్రస్ లేదా ఇప్పటికీ ఆమె ఎవరో కూడా నాకు తెలియదు ఆ నర్సు ఎవరో కూడా నాకు తెలియదు నేను పోయి అందరికి ప్రార్థన చేసుకుంటే ఆమె దగ్గరికి పోయేసరికి అలా కాళ్ళు పట్టేసుకుంది అయ్యా కొడుకా అని పెద్ద గేడిసింది ఏందమ్మా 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 బాగలేదేం ప్రార్థన చేద్దాం స్వస్థత వచ్చి లేని నేను చూస్తున్నా అది కాదయ్యా నాకు లేదు అవకాశం ఉంది కూర్చొని సావధానంగా విని ఆమె చేర్చుకొని కొన్ని సంవత్సరాలు నా దగ్గర ఆమె ఈ మధ్యకాలంలో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది ఆమె సమాధి కార్యక్రమం కూడా నేనే చేశాను హాయిగా ఇక్కడే నా ఆత్మీయ బిడ్డలే బంగారు తల్లులు నా ఆత్మీయ బిడ్డలో బంగారు తల్లులు అమకెత్తిపోసారు వాళ్ళ తల్లి కాదు వాళ్ళ అవ్వ కాదు వాళ్ళ అమ్మమ్మ కాదు నాయనమ్మ కాదు మా జ్యోతి చేయాలరా ఆ తల్లికి చూడురా అమ్మ నువ్వు జయమ్మా అమ్మ నువ్వు జయరా తల్లి అంటే అసహించుకోకుండా ఇసుకోకుండా ఆమెకి చేశారు సంవత్సరాలు చేశారు అశోక్కి చేశారు బాగలేని అశోక్కి నేను ఎవరని చూపిస్తే వాళ్ళకి నా ఆత్మయబిడ్డలు చేశారు ఉపచారం నా తండ్రి అన్యాయస్తుడు కాదు నా తండ్రి అన్యాయస్తుడు కాదు వాళ్ళకి తప్పకుండా తగిన దీవిన తగిన మేలు చేస్తాడు ఆల్రెడీ చేసే ఉన్నాడు అసహించుకోకుండా అసహించుకుంటే ఉండేది కదా చచ్చిపోయేది సంవత్సరాలు బతికింది నేను పోతే పట్టుకుంటుంది అయా ఇదిగో ఈ చెవులు ఇవి తీసుకో నాకేందుకే పిచ్చిదానా నీ చెవులు నాకు ఎందులో వస్తాయి నా నా కొడుకా అమ్మలాగే అనుకున్నా నువ్వు తిన్నంత తిను నీకేం కావాలో చెప్పు నువ్వు హాయిగా ఉండు నువ్వు నువ్వు ఏసై దగ్గరికి వెళ్ళినా నేనే నిన్ను భూస్థాపం చేస్తా అయితే ఒక్కటి చె నాకోసం ప్రార్థన చేయవే తల్లి నా కోసం ప్రార్థన చెయ్యి అది నేను అడిగేది నా రిక్వెస్ట్ అదే నా కోసం దేవుడిని అడగమా ఇక్కడున్న తల్లులే కాదు ఇక్కడున్న అమ్మలే కాదు నా కోసం మొర్ర పెట్టే అమ్మలు నా దేవుడి కృపతో యూట్యూబ్ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి నాకు ఎంతమంది ఇచ్చాడో కూడా నాకే తెలియదు నాకు ఎంతమంది అమ్మల్ని ఇచ్చాడో కూడా నాకే తెలియదు మా అమ్మ కంటే కూడా నన్ను ఎక్కువగా గుర్తు చేసుకొని ప్రేమించి నా కోసం మొర్ర అమ్మలు బోలుడంతమంది ఇంతమంది అని చెప్పలేదు మీరు ఊహించుకోండి నా దేవుడి కృప నా ఆత్మీయ బిడ్డలు వాళ్ళ కష్టం వాళ్ళ త్యాగం అమ్మా ఇటు చేయాలిరా అసహించుకోకుండా అయ్యా ఇటు చేయాలి నా అమ్మని అంటే అసహించుకోకుండా నా బిడ్డలు చేశారు అందుకే కొన్నిసార్లు అనుకుంటున్నారు వాళ్ళు చేసిన సేవతో పోల్చుకుని నేను చేసి దీన్ని జస్ట్ వచ్చి ప్రసంగం చేసి వెళ్తున్నాను బిడ్డలు చాకిరి చేస్తున్నారు పొగలో కష్టపడుతున్నారు దొడ్ల దగ్గర బాత్రూం దగ్గర ఎత్తేస్తున్నారు కడుగుతున్నారు వాళ్ళు ఆ పనులు చేసే బిడ్డలు కాదు అఫీషియల్గా బతికే వాళ్ళు అయినా సరే అన్ని వదిలిపెట్టి చేస్తాం ఆ త్యాగం ఉంది నేనేం చేస్తున్నాను ఆరు రోజులు కష్టపడి వాళ్ళు కడుపు నింపుకుంటున్నారు ఆదివారం ఒకరోజు చక్కగా సేవ చేస్తున్నారు శుక్రవారం వచ్చి చేస్తున్నారు దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు కనులైన పిల్లల్ని నాకు ఇచ్చాడు బాధ్యత గల పిల్లల్ని భారం కలిగిన పిల్లల్ని త్యాగబుద్ధి కలిగిన పిల్లల్ని సమర్పణ కలిగిన పిల్లల్ని నా తండ్రి ఆయన కృపతో మనిషి మనిషిని నేను కలిసి మెచ్చుకోకపోయినా అందరూ నా గుండెల్లో ఉంటారు అందరి ప్రయాసం అందరి కష్టం అందరి త్యాగం నాకు తెలుసు ఎందుకు చెప్తున్నా అంటే దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకోమన్నాడు వాళ్ళకి అతిగతి లేనప్పుడు ఏం చేయాలి ఇప్పుడు దాదాపు ముప్పై నలభై మంది ముసలోళ్ళు రెగ్యులర్గా ఎక్కడే ఉండి పోషన్ పడతారు ఇంకా అనేక మంది వస్తా ఉన్నారు ఇంకా కట్టించాలి కట్టించాలంటే కావాలి చూద్దాం దేవుడు ఇస్తాడు అయ్యా అశోకు నా దగ్గరే వాడి కోరిక ఏం తెలుసా నేను కనపడ్డప్పుడల్లా కూర్చోబెట్టుకుంటాడు పాడు అంటాడు పాడాలి ఇక నేను పాడాలి కూర్చోని వాడి కోసం మిగిలిన వాడికి సేవ చేయటం నేను గాలి కనపడితేనేమో పాడటం నేను కనపడగానే రాసి పెట్టుకుంటాడు లిస్ట్ నా వాడి కోరికలు ఏమేమి తినాలి అనుకుంటున్నాడు అవన్నీ అవి చెబుతాడు ఓకే తెప్పిస్తారా అంటాను నేను తర్వాత పాడు అంటాడు వాడి తృప్తి కలిగిన దాకా పాడాలి ఓకే అంటాడు ఇంకప్పుడు పోవాలి నేను అదే పాడుతున్నాను అక్కడ కూర్చొని దేవునికి స్తోత్రం కలిగిన విషయం ఏందో తెలుసా తల్లి చనిపోయింది తండ్రిండి కూడా పట్టించుకోలేదు నా కృప కృపబెడదానా నేను నాకు అవకాశం ఉన్న పరిధిలో నాకు ఉన్న ఆర్థిక స్థితిలో నేను చేయదగ్గది నేను చేస్తున్నా ఇంకా చేస్తాను నా దేవుడు స్తోమతిస్తే నా దేవుడు నా పిడికిళ్ళు నింపితే ముప్పై నలభై మందిని కాదు వందల మందిని వందల మందిని బతికించుకోవాలి వందల మందికి అన్నం పెట్టుకుంటు వేల మంది తల్లులకి పోషించుకోవాలి నాకున్న స్తోమతలో నాకున్న శక్తిలో నేను చేస్తా ఉన్నాను దేవుడు నాకేమి అన్యాయం చేయటంలా దేవుడు నా చేతిని నింపుతానే ఉన్నాడు ఆయన పని జరిగిస్తానే ఉన్నాడు నాకున్న కృపలో చేసుకుంటూ వెళ్తున్నా నాకు ఇంకా చేస్తానన్న విశ్వాసం కూడా ఉంది ఇంకా చేపిస్తాడు అమెన్ అమెన్ ఇలాగా మనం చేస్తే ఇలాగ మనం చేస్తే నీ ఆహారం ఇచ్చి నీ ఆహారం ఇచ్చి నీ రక్త సంబంధికి నీ ముఖం చాటు చేయకుండా దిక్కుమాలిన బీదల్ని నీ ఇంట చేర్చుకొని వస్త్రహీనుడికి వస్త్రం ఇచ్చి ఇలాగను చేస్తే దీన్ని నేను ఉపవాసంగా తీసుకుంటాను